దసరా పండగ పూట తమ జీతాలు ఆపడం ఎంతవరకు సబబు అని మండిపడ్డారు సచివాలయ ఉద్యోగులు. వాలంటీర్ల విధులు తమకు అప్పగించవద్దా అంటూ శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడించారు. తమకు జాబ్ చార్ట్ లేకపోవడం వల్ల అన్ని రకాల పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రకాల పనులు తమ చేత చేయిస్తూ తమను టార్చర్ చేస్తున్నారని ఆరోపించారు సచివాలయ ఉద్యోగులు. ఉదయం ఆరు గంటలకు మీటింగ్కు వెళ్తే రాత్రి తొమ్మిది అయినా మీటింగ్ అవ్వదు అని వాపోయారు. లీవ్ అడిగితే రకరకాల ప్రశ్నలు అధికారులు అడుగుతున్నారన్నారు. ఓ పక్కన రెవెన్యూ అధికారులు చెప్పినా పనిచేయాలి, మరో పక్క కార్పొరేషన్ అధికారులు చెప్పినా పనిచేయాలి. ఎలా రెండు పనులు చేయగలమంటూ వారు ప్రశ్నించారు. గతంలో వాలంటీర్లు చేసిన ఇంటింటి విధులను తమకు అప్పగించవద్దని కోరారు. రోజు రోజుకి సచివాలయ ఉద్యోగుల పరిస్థితి దిగజారిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
వాలంటీర్ సేవలు, వాలంటీర్ సేవలు, డోర్ టు డోర్ డోర్ సేవలు వెంటనే జీతాలు. జీతాలు వెంటనే, జీతాలు వెంటనే విడుదల చేయాలి. జీతాలు వెంటనే విడుదల చేయాలి. వాలంటీర్ విధుల నుండి విముక్తి, వాలంటీర్ విధుల నుండి విముక్తి, వాలంటీర్ విధుల వాలంటీర్ విధుల నుండి విముక్తి. మాకొద్దు, మాకొద్దు.
Want justice. We want justice. Door to door సర్వేలు వద్దు. డోర్ టు డోర్ సర్వేలు వద్దు. డోర్ టు డోర్ సర్వేలు వద్దు. డ్యూటీ నుంచి భారం వెంటనే, ఇన్ఛార్జి డ్యూటీ నుంచి భారం వెంటనే, తొమ్మిది నెలల అరియర్స్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్స్, నోషనల్ ఇంక్రిమెంట్స్ వెంటనే, నోషనల్ ఇంక్రిమెంట్స్.
గాంధీ గారి కళ్ళగన్న వార్డు సచివాలయాల ఐక్యత, గాంధీ గారి కళ్ళగన్న వార్డు సచివాలయాల ఐక్యత. జీతాలు రిలీజ్ చేయాలి.
మేము ఇక్కడికి రావడానికి కారణం అయితే ఫస్ట్ మాకు టౌన్ ప్లానింగ్ సెక్రటరీస్ అండి. మేము ward planning and regulation secretaries. మాకు ఎలాంటి ప్రియర్ ఇన్ఫర్మేషన్ లేదు. మీ శాలరీలు ఆపుతామ ఆపుతామని కానీ ఏమీ లేవు. మాకేంటంటే ఉదయాన్నే ఐదు గంటలు ఫోన్ చేసినా మేము ఫీల్డ్కి వెళ్తున్నాం. ఎంక్రోచ్మెంట్ రిమూవల్స్ మేమే చేస్తున్నాం. మా వెనక సపోర్టింగ్ కూడా ఎవరు రాకపోయినా మా ప్లానింగ్ సెక్రటరీసే కొంతమంది టీపీబీఓలుగా ఇన్ఛార్జీలుగా ఉన్నారు. వాళ్ళతో పాటుగా మేము ప్లానింగ్ సెక్రటరీస్, టీపీబీఓస్ మేమే అరేంజ్మెంట్ చేసుకుంటున్నాము. ఏ రిమూవల్స్కి వెళ్ళాలన్నా, డిస్మాంటిల్స్కి వెళ్ళాలన్నా, ఎంక్రోచ్మెంట్ రిమూవల్స్ దేనికైనా మేము మాత్రమే, మాకు ఎలాంటి సపోర్ట్ లేకుండా ఎంత వర్క్ అయినా చేస్తున్నాము. మార్నింగ్ అంతా డ్యూటీ చేస్తున్నాము. మీటింగ్ అంటారు, సెవెన్కి రమ్మంటారు, ఎయిట్ అవుతుంది, నైన్ అవుతుంది. పిల్లలతో ఉన్నాం, లేడీస్ ఉన్నాం, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ చేస్తున్నాం. అన్నీ చేస్తున్నా కూడా మేము దీన్ని కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళ మీద రెస్పెక్ట్ ఎప్పుడు మేము కోల్పోలేదు. వాళ్ళంటే రెస్పెక్ట్ ఇస్తున్నాము, మాకు సపోర్ట్ కావాలంటే అడుగుతున్నాము. వాళ్ళు చేసిన వరకు చేయకపోయినా ఆఫీస్ వర్క్ కూడా అంటే ఇప్పుడు మేము మాకు కోర్టు కేసెస్ ఉంటాయి. కోర్టు కేసెస్లో వచ్చేసరికి రిమార్క్స్ ఉంటాయి. రిమార్క్స్ రాయడానికి కూడా మా ఫైనాన్షియల్ మేము పెట్టుకొని కూడా రాసిన ఉన్నాయి. ఇన్ని చేస్తున్నా మాకు శాలరీస్ ఆపేశారు ఈ నెల. అది కూడా రెండో తేదీన దసరా ఉంది. దసరా అంటే మనకి చాలా పెద్ద పండుగ. ఆ దా కనీసం దాని గురించి కూడా ఆలోచించకుండా మాకు శాలరీస్ ఆపేటప్పటికి మేము చాలా చాలా అంటే చాలా ఎక్కువ బాధపడుతున్నాం. ఎలా అంటే అసలు మేము ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక శాలరీలు ఆపే పని అనేది చేస్తారా అనేది మేము అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది మాకు తెలియకుండా ఇలా శాలరీలు ఆపారని విషయం తెలిసేసరికి అయితే మేము అసలు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం పూర్తిగా.
దానికి అసలు ఏంటి కారణం, ఎందుకు ఆపవలసి వచ్చింది? ఎల్ఆర్ఎస్లు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్లు మేమే ఐడెంటిఫై చేస్తున్నాం, మేమే ప్యాటర్న్స్ క్రియేట్ చేస్తున్నాం, మేమే అప్లికేషన్స్ ప్రాసెస్ చేస్తున్నాం, ప్రతి ఒక్క పని మేమే చేస్తున్నాం డిపార్ట్మెంట్ వరకు వచ్చేసరికి. దాంతో పాటుగా మాకు సర్వేలు ఉంటున్నాయి, సర్వేలు చేస్తున్నాం. అన్ని సర్వేలు, పీ ఫోర్ సర్వే కానివ్వండి, కౌశలం కానివ్వండి, ప్రతి ఒక్క సచివాలయానికి సంబంధించిన సర్వేలన్నీ మేమే చేస్తూ నెక్స్ట్ బిఎల్ఓ డ్యూటీస్ చేస్తున్నామండి. బిఎల్ఓ డ్యూటీస్ మార్నింగ్ అంటే ఎర్లీగా వెళ్ళండి, ఎర్లీ అవర్స్ మీరు వాడుకోండి, త్వరగా ఎర్లీగా స్టార్ట్ చేయండి, ఈవినింగ్ అవర్స్ చేయండి, ఎందుకంటే అప్పుడైతే మీరు ఫాస్ట్గా చేయగలుగుతారు.
మేము ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి?
మేమందరం గ్రూప్గా క్రియేట్ అయి చేస్తున్నాము. మళ్ళీ మాకైన టైమింగ్స్లో కూడా మేము ఇంటికి వెళ్ళాక ఇంట్లో పనులు చేసేసి కూడా మా ఫోన్ ఓపెన్ చేసి మేము వర్క్ చేస్తున్నాం. బిఎల్ఓ వర్క్ కూడా నైట్ కూడా టీసీలు వస్తాయి, టీసీల్లో తిడతారు.
అప్పుడు కూడా మాకు టీసీలు నైట్ నైన్ అప్పుడు కూడా టీసీలు పెడుతున్నారండి.
కనీసము మేము ఎంప్లాయీస్ అన్న ఐడెంటిఫికేషన్ ఎవ్వరికీ లేదండి.
అసలు హ్యుమానిటీ లేదు.
మేము అసలు వాళ్ళకి హ్యూమానిటీ లేదు, మేము ఎంప్లాయీస్ అన్న ఐడెంటిఫికేషన్ ఎవ్వరికీ లేదు. ఒక ఎంప్లాయీగా ట్రీట్ చేయాల్సింది చేయట్లేదు. ఇన్ని చేస్తున్నా మేము మా ఎలా అంటే లాస్ట్ మా పట్టు మీద తన్నడానికి చూసారు.
మేము ఎగ్జామ్ రాసే వచ్చాము
ఇప్పుడు మా ఫ్యామిలీస్ అందరికీ మేమే ఆదరు. ప్రతి ఒక్కరు మేము ఆడవాళ్ళమని కాదు, అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నారు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళే ఖచ్చితంగా చేయాల్సిన, ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. అలాంటిది సడన్గా శాలరీ మొత్తం ఆపేసరికి వాళ్ళ ఇల్లు ఎలా గడుస్తుంది? అందులో ఇన్ఛార్జ్ డ్యూటీస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే మా ప్లానింగ్ సెక్రటరీస్ ట్వంటీ సెకండ్ మెంబర్సే ఉన్నారండి, డెప్యుటేషన్స్ వేశారు, నెక్స్ట్ వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్స్ అయిపోయి ఇవన్నీ అవగా ఇవి కాకుండా ఏమవుతుందంటే
ఇన్ఛార్జ్ డ్యూటీ
ఇన్ఛార్జ్తో పాటు ఎక్స్ట్రా ఎలవెన్స్ కూడా ఇవ్వట్లేదు.
మెర్జ్డ్ మెర్జ్డ్ జీపీస్ అని వేసారండి. మెర్జ్డ్ జీపీస్ అనేసరికి చాలా పెద్ద ఏరియాస్ వస్తున్నాయి. మెర్జ్డ్ జీపీస్లో ఉన్న టౌన్ ప్లానింగ్ యాక్టివిటీస్ అవి కాకుండా కంప్లైంట్స్, పీజీఆర్ఎస్ ఏది వచ్చినా మేమే రెస్పాన్సిబుల్, మేమే రెస్పాన్సిబుల్. ఫీల్డ్కి ఎవరు రారు. ఇన్ని చేస్తున్నా కూడా శాలరీస్ ఆపేసేస్తారండి. మా డిమాండ్స్ ఏంటంటే ఫస్ట్
శాలరీ వెంటనే విడుదల చేయాలి. మా శాలరీ
నిలుపుదల చేశారు, అందరితో పాటుగా ఒకటో తేదీన మాకు శాలరీలు పడాలి, దాంట్లో ఎలాంటి నెగ్లిజెన్సీ ఉండకూడదు.
తక్షణమే విడుదల చేయాలి.
ఖచ్చితంగా మా డిమాండ్ ఫస్ట్ డిమాండ్ శాలరీలు ఆపిన శాలరీస్ అన్నేసి కూడా మాకు ఒకటో తేదీన రావాల్సిందే.
సిక్స్ ఇయర్స్ నుంచి ఇన్ఛార్జ్ డ్యూటీస్ నుండి విముక్తి కల్పించాలి.
మాకు
ఇన్ఛార్జ్ డ్యూటీస్ నుండి విముక్తి కల్పించాలి.
ఇన్ఛార్జ్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో దాని నుంచి విముక్తి మాకు వెంటనే కల్పించాలి. ఇన్ఛార్జ్ డ్యూటీస్ మాకొద్దు.
రావాలి.
Next extra duty, extra work చేసిన అవర్స్ కానీ, early hours early hours late nights వీటన్నిటికీ వర్క్ చెప్పడం కాదండి. వర్క్ చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి వాళ్ళు అమౌంట్ అనేది ఇవ్వాల్సిందే. దానికి వాళ్ళు అమౌంట్ ఇస్తేనే వాళ్ళు అవి అలాంటివి పెట్టాలి మాకు. నెక్స్ట్ మాకు డోర్ టు డోర్ సర్వీస్ అనేవి మాకు వద్దు.
Next door to door survey కూడా మాకు
ఎందుకు వద్దంటున్నామంటే డోర్ టు డోర్ సర్వేలు మేము చేస్తే సచివాలయంలో వర్క్లు ఎవరు చేస్తారండి? డోర్ టు డోర్ సర్వేలు ఎవరు కన్సిడర్ చేయట్లేదు. మీరు ఏం పని చేస్తున్నారని అంటున్నారు. కాబట్టి మాకు డోర్ టు డోర్ సర్వేలు, ఇంటింటికి వెళ్ళే సర్వేలు అలాంటివి ఏవి మాకు పెట్టకుండా మాకు డిపార్ట్మెంట్కి ఉన్న వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్క్స్ మేము చేసుకుంటాము. మాకు అందరిలాగే ఒక టైం అనేది ఫిక్స్డ్ టైం ఉండాలి. టెన్ థర్టీ టు ఫైవ్ వరకే ఉండాలి. మేము ఎగ్జామ్ రాసి వచ్చాము. ఖచ్చితంగా మేము గవర్నమెంట్ ఎంప్లాయీగానే ఐడెంటిఫై అవ్వాలి. గవర్నమెంట్ ఎంప్లాయీ లాగే మేము వర్క్ చేయాలి.
జిఎస్డబ్ల్యూఎస్ చైర్మన్ అండి. అందరికీ ఎస్ నమస్కారం. నేను ఎస్ఎంసి జిఎస్డబ్ల్యూఎస్ చైర్మన్ని. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము కష్టపడి పనిచేస్తున్నప్పటికీ అంటే టైము అని ఒక టైం, నిర్దిష్ట టైము ఏ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికైనా పది నుంచి ఐదు వరకు మాత్రమే ఉంటుంది. మాకు టైం అనేది సిక్స్ అంటే సిక్స్, ఫైవ్ అంటే ఫైవ్. ఏ టైం కానీ మేము ఫీల్డ్లోకి వెళ్ళాలన్నా, ఏ వర్క్ చేయాలనుకున్నా మేము చేస్తూ కూడా మా పొట్టకూటి కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఈరోజు కమిషనర్ గారికి అనమాట మేము విన్నవించడానికి వచ్చామండి. అయితే మాకు ఇక్కడ జరుగుతున్న అన్యాయం ఏంటంటే, ఒక్కొక్క సెక్రటరీకి రెండేసి మూడు సచివాలయాలు ఇన్ఛార్జిగా వేస్తున్నారు. ఇన్ఛార్జిగా వేస్తూ దానికి తగ్గట్టుగా ఎలవెన్స్లు అనేది ఇవ్వాలి. ఎలవెన్స్లు ఇవ్వకుండా ఓన్లీ మీకు ఇచ్చిన ముప్పై వేల శాలరీతోనే మీరు చేయాలి, మీరు ఎందుకు చేయరు? ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీరు ఎందుకు చేయరు? మీరు చేయవలసిన మీరు చేయాల్సిందే, మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారని మాకు అజమాయిషీ చెలాయించడంతో పాటు మా యొక్క పొట్ట కొట్టేసి ఇప్పుడు పండగ వస్తుంది, దసరా వస్తుంది, అందరూ కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంటే అలాంటి సమయంలో కూడా పొట్టకూటి కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం? చాలామంది ఉద్యోగస్తులు ఈఎంఐలు కట్టుకొని వాళ్ళ యొక్క లోన్లు పెట్టుకుని ఈఎంఐలు కట్టుకుని ఉండవలసిన పరిస్థితుల్లో వాళ్ళకి భరోసా అనేది ఎవరు కల్పిస్తారు? అందుకోసమే మన జిఎస్డబ్ల్యూఎస్ తరపున మేము కోరుకున్నది ఏంటంటే అందరికీ కూడా తక్షణమే శాలరీస్ విడుదల చేయాలి, డోర్ టు డోర్ సర్వీసులు ఏమంటే విముక్తి కల్పించాలి, మా ఆత్మగౌరవాన్ని కాపాడాలి. మాకు సిస్టమ్స్ అన్ని అన్నీ చేస్తున్నప్పుడు కూడా మా సొంత మొబైల్సే మేము వాడుతున్నాం. మాకు ఎటువంటి ప్రభుత్వం నుంచి అనమాట ఎటువంటి మొబైల్స్ కూడా సప్లై చేయట్లేదు. అలాగే సిస్టమ్స్ అనేది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ఇస్తే ఇప్పటి వరకు సిస్టమ్స్ అనేది పనిచేయట్లేదు. అంటే ఒక సిస్టమ్ పనిచేసినా అది కూడా స్లోగా పనిచేయడం, ఎటువంటి డివైస్లు కానీ డివైస్ ఒక్కటే ఇచ్చారు, సిస్టమ్స్ కానీ యూపీఎస్ కానీ ప్రింటర్స్ కానీ ఇవ్వకుండా మాకు మొన్నటి వరకు కూడా స్టేషనరీ లేకపోతే సచివాలయం తలో యాభై వంద వేసుకొని స్టేషనరీ పేపర్లను మేము కొనుక్కొని అనమాట తీసుకొచ్చాం. మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్న చిన్న అంటే మేము పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా మా మీద ప్రతిదీ కూడా ప్రయోగించడం మా యొక్క మనోభావానికి దెబ్బతీసే విధంగా ఉంది. మా యొక్క విలువైన సమాచారాన్ని అంతా కూడా కన్సిడర్ చేస్తారని హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాం. Thank you అండి. నా పేరు సంజీవ్ అండి. నేను జీ
అందరికీ నమస్కారం అండి. నేను జిఎస్డిఎస్ జిఎస్డబ్ల్యూఎస్ సెక్రటరీస్ అండి. నా పేరు నాయుడు, అడ్మిన్ సెక్రటరీని. మేము ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఫస్ట్ మా ఆత్మగౌరవం దెబ్బతిన్నదండి. మా మమ్మల్ని వాలంటీర్గా చేసి ఈ గవర్నమెంట్ స్టార్ట్ అయిన నుండి ప్రతిదీ నుండి సర్వేల పేరుతో చెప్పి డోర్ టు డోర్ సర్వేలు అని చెప్పేసి ప్రతి ఒక సర్వే కాకుండా ఇంకో సర్వే, ఇంకో సర్వే కాకుండా ఇంకో సర్వే, ప్రతి వారము మేము వీధుల్లో తిరగడం తప్ప ఇటు ఆఫీస్లో గెలిస్తే సెక్రటరీ స్టాఫ్ పబ్లిక్ వచ్చి ఆఫీస్లో స్టాఫ్ ఎవరు ఉండట్లేదు అంటారు. అదే మళ్ళీ మా మీదే కంప్లైంట్ ఇచ్చి మీరు డోర్ టు డోర్ సర్వే చేయట్లేదు, మళ్ళీ మాకే సోకాజులు మెమోలు ఇవన్నీ ఇస్తున్నారు. ఇన్ని చేస్తూ మేము ఒక్కొక్కరు రెండు మూడు స- సచివాలయాలు ఇన్ఛార్జీలుగా చేస్తూ ఎ- ఎన్నో కష్టాలు పడుతూ మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వీధిలో తిరుగుతున్నాం. కానీ మాకు ఎటువంటి ఎలవెన్స్లు ఇవ్వట్లేదు, ఎటువంటి శాలరీలు ఇవ్వట్లేదు. మరి కానీ మళ్ళీ మీరేం చేస్తున్నారు, మీరేం చేయట్లేదు, మీకేం పని ఉంది, ఇలా మమ్మల్ని చులకన భావన చేస్తూ మా ఆత్మగౌరవాన్ని బాగా దెబ్బతీస్తున్నారు. కాకుండా ఇక్కడ మీటింగులు పెట్టి చులకనగా మాట్లాడుతున్నారు, ఏకవచనంతో మాట్లాడుతున్నారు. మూడు రోజులు హౌస్ ట్యాక్స్ కలెక్షన్ అవ్వకపోతే శాలరీ కట్ చేయడం ఏంటంటే అది ఎంతవరకు పద్ధతి అది? ఆ? సెప్టెంబర్లో ఎప్పుడు మార్చిలోనో జనవరిలోనో ఫిబ్రవరిలోనో కట్టే సంస్కృతి ఉంది. అలాంటిది సెప్టెంబర్లోనే మీరు ట్యాక్స్లు కట్టకపోతే, మూడు రోజులు కట్టకపోతే శాలరీ కట్ చేస్తాం, మీరు రిజిస్టర్ అయిపోతే శాలరీలు ఆపుతాము. ఇది మాకు చ- చాలా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది. మిగతా ఎంప్లాయీస్ లేనిది ఓన్లీ మాకే అది వర్తించడం అనేది మమ్మల్ని చులకన చూడడము, మన మా సెక్రటరీస్ అందరినీ బి గ్రేడ్ ఎంప్లాయీస్ లాగా ఒక థర్డ్ గ్రేడ్ ఎంప్లాయీస్ లాగా ట్రీట్ చేయడము, అది మాకు చాలా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుందండి. మమ్మల్ని కూడా స- అందరిలాగే ఎంప్లాయీస్ లాగా గుర్తిస్తూ మా మా యొక్క సమస్యలు తీర్చాలని కమిషనర్ గారికి అలాగే కలెక్టర్ గారికి అందరికీ ఎన్నో విన్నవించుకోవాలని మేము ఇక్కడికి వచ్చామండి. నాయుడు అండి నా పేరు.